ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ముద్దులుకు హస్తము, మురిపాల హస్తము, భగవంతుని ధ్యానం చేసే హస్తం. ఈ హస్తంలో చాలా విశేషకరమైన ప్రభావాలు దాగి ఉన్నాయి. ఈ వేళ్ల మధ్య సందుల యొక్క ప్రభావరీత్యా మనం చెప్పుకుంటున్నటువంటి విషయరీత్యా అనామిక కనిష్ఠికల మధ్య ఎడమ గనక ఉన్నట్లయితే వీరి జీవితంలో 50 సంవత్సరాల నుండి శేష జీవితం వరకు కూడాను కాలాన్ని బాగా సూచించే లక్షణం ఉంటుంది. ఈ వయసులో వాళ్ళు తప్పనిసరిగా అనేక రకాలైన అనుభవాలు గడించి ఉంటారు. దానికి తగినట్టుగా ఆర్థిక ఇబ్బందులు కూడాను ఉంటాయి. మానసికమైనటువంటి క్షోభ కూడాను వీళ్ళు పడతారు. అంటే ఏంటన్నమాట, ఈ అనామిక వేలు ఈ యొక్క ఉంగరపు వేలు మధ్య కనుక ఖాళీ ఉంటే, ఈ రెండు వేళ్ల మధ్య కనుక ఖాళీ ఉందనుకోండి, బాగా వీళ్ళు పడే కష్టాలు అంతా ఇంతా కాదన్నమాట. అలా ఖాళీ కనుక ఉన్నప్పుడు ఉంగరపు వేలికి చిటికిన వేలికి కూడా ఉంగరాలు పెట్టుకోండి. ఆ ఖాళీ భర్తీ అవ్వడానికి ఇది బాగా సహకరిస్తుంది. ఇలా గనక ఖాళీ ఉన్నట్లయితే అనేక రకాలైన ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. బలవత్తరమైనటువంటి కారణాల వలన జీవితం అంటే విసుగు కూడాను వీళ్ళకి కలగటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. తనకంటూ ఒక ఇల్లు లేదే అని చింతించి మానసిక ఆవేదనకి గురయ్యేటువంటి లక్షణం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి వేళ్ల సందుల వెనకాల దాగిన అద్వితీయమైనటువంటి రహస్యకరమైన విషయాన్ని మనం గమనిస్తున్నాం. అందుచేత ఈ విషయాలన్నీ బాగా గుర్తుపెట్టుకొని ఈ వేళ్ల సందులో ఖాళీని పూడ్చటానికి వీలైనటువంటి జాతకరీత్యా ముఖ్యమైనటువంటి ఉంగరాలు న్యూమరాలజీ ఇక్కడ బాగా సహకరిస్తుంది. అదృష్ట సంఖ్యను బట్టి ఉంగరాలు ధరించాలి. మీ అదృష్ట సంఖ్య అంటే ఎట్లా తెలుసుకుంటాం? తేదీ, పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, ఈ మొత్తం అంకెలు కూడా కూడండి. కూడితే ఒక అంకె వస్తుంది, దాన్ని సంపూర్ణ సంఖ్య అంటారు. ఈ సంఖ్యను ఆధారంగా మీ లక్కీ నెంబర్ ఏమిటో తెలుసుకోండి. ఆ లక్కీ నెంబర్ని బట్టి మీరు ఉంగరం పెట్టుకోండి. మీ చేతి వేళ్ళకి, ఖాళీగా ఉన్నటువంటి చేతి వేళ్ళకి ముఖ్యంగా పెట్టుకోండి. రెండిటి వేళ్ల మధ్య సందులు ఉంటే ఒక వేలికి ఒక వేలికి మధ్య ఈ ఉంగరాన్ని మీరు జ్యోతిష శాస్త్రంలో న్యూమరాలజీ ప్రకారంగా పెట్టుకోండి. చాలా అభివృద్ధికరమైన ప్రభావాన్ని మీరు చవిచూస్తారు. మీ మనసు మీకు శత్రువు కాకుండా చక్కగా జీవన మార్గాన్ని సద్వినియోగం చేసుకుంటారు. న్యూమరాలజీలో 9 సంఖ్యలు ఉంటాయి మొత్తం, 1 నుంచి 9 వరకు. మీ డేట్ ఆఫ్ బర్త్, నెల, సంవత్సరం కూడితే వచ్చే పూర్ణ సంఖ్యను ఆధారంగా ఉంగరాలు ఉంటాయి. ఒకటి సంఖ్య వాళ్ళు ధరించాల్సింది మాత్రం కనకపుష్యరాగం, రెండో సంఖ్య వాళ్ళు ధరించాల్సింది మాత్రం ముత్యం, మూడవ సంఖ్య వాళ్ళు ధరించాల్సింది అమెదిస్టు, నాలుగవ సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు రాహువు సంబంధించినటువంటి గోమేధికం పెట్టుకోవాలి, 5 సంఖ్య వాళ్ళు వజ్రం పెట్టుకోవాలి, 6 సంఖ్య వాళ్ళు వైడూర్యం పెట్టుకోవాలి, 7 సంఖ్య వాళ్ళు కూడా గోమేధికం పెట్టుకోవాలి, 8 సంఖ్య వాళ్ళు నీలం పెట్టుకోవాలి, 9 సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు పగడం పెట్టుకోవాలి. ఇది న్యూమరాలజీ ప్రకారం పెట్టుకోవాల్సిన ఉంగరాలు. వీటి గురించి మరలా తరువాత చెప్పుకుందాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి వాళ్ళు కోరుకునేది ఏంటి? నా జీవితం హాయిగా ఉండాలి, నేను దాచిపెట్టే డబ్బులు చక్కగా సద్వినియోగం కావాలి, నేను సంపాదించే సంపాదన మిగలాలి అంటే ఏం చెయ్యాలి? కేవలం హస్తము, రేఖలు, దీని వెనకాల ఉన్నటువంటి అద్వితీయమైన ప్రభావాన్ని అంచనా వేసుకుంటూ ఏం చేస్తే కలిసి వస్తుంది అనేటువంటి నివృత్తి మార్గాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఈ నివృత్తి మార్గాన్ని మనకు పాటించడానికి ఉపకరించేవి అదృష్టకరమైన వస్తువులు కొన్ని, అలాగే మనం ధరించేటువంటి ఉంగరాలు కొన్ని. ప్రతి వాళ్ళకి డబ్బు నిలవాలంటే చేయవలసిన గొప్ప సూత్రం కస్తూరికాయ. కస్తూరికాయ అనేది కస్తూరి మృగం పైన పుడుతుంది, చాలా విలువైన సంపదనిస్తుంది అది. ఏ ఇంట్లో కస్తూరికాయ బీరువాలో ఉంటుందో అక్కడ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఆ కస్తూరికాయని బీరువాలో పెట్టుకోండి, మీరు సంపాదించిన ధనానికి తగినటువంటి యోగం కలిగింపచేస్తుంది కస్తూరికాయ. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం అనే కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.